ఇది రోజ్ ప్లాంట్, ఇది కాకడ చెట్టు, ఇది మందారం చెట్టు. రవంగానే కాకరకాయ చెట్టు ఉంది. ఇది కాకరకాయ చెట్టు. ఇప్పుడు ఈ కాకరకాయని మనం హార్వెస్ట్ చేద్దాం తర్వాత. చూడండి, చిన్ని చిన్ని పిందెలు వచ్చున్నాయి చెట్టుకి. నెక్స్ట్ బీరకాయ చెట్టు. బీరకాయ చెట్టుకి కూడా చిన్ని చిన్ని ఫ్లవర్స్ పిందెలు వచ్చిన్నాయి. త్వరలో హార్వెస్ట్ అవ్వబోతుంటది. ఇది ఉసిరికాయ చెట్టు. ఈ 3 రోస్ మేము సారీ 3 చెట్టు వేసాం. దాని పక్కన టమాటా చెట్టు వేసాం. మధ్య మధ్యలో గోంగూర చెట్టు, వంకాయ చెట్టు, తోటకూర చెట్టు, ఇంకా అలా అదంతా ఆకుకూర చెట్లు అన్నమాట. ఆకుకూర చెట్లు. నెక్స్ట్ అక్కడ మా మమ్మీ హార్వెస్ట్ చేస్తుంది. చాలా హలో దోసకాయ చెట్టు, ఇది దోసకాయ చెట్టు. దాని పక్కన గోంగూర చెట్టు ఉంది. ఇక్కడ కూడా సేమ్ టొమాటో చెట్టు వేసాం. పక్కన వంకాయ చెట్లు. అక్కడ మా మమ్మీ దొండకాయ హార్వెస్ట్ చేస్తుంది. అటు పక్కన చిక్కుడుకాయ చెట్టు. ఇక్కడ మా ఫామ్లో ఉండే అమ్మమ్మ. అమ్మమ్మ హాయ్ చెప్పు. హాయ్. అక్కడికి చూడండి నా ఫేస్. ఇక్కడ చూడండి టొమాటోలు పిందెలు ఉన్నాయి. త్వరలో మనం వీటిని కూడా హార్వెస్ట్ చేసి వీడియో చేద్దాం చూడండి. తర్వాత వంకాయ చెట్లు వేసాము. ఈరోజు బెండకాయ చెట్లు, దాని పక్కన వంకాయ చెట్లు, దాని పక్కన ముట్టికాయ చెట్లు, గోరుచుక్కుళ్ళు చెట్లు. మీ ఊర్లో ఏమంటారు వాటిని కామెంట్ చేయండి. చూడండి ఇక్కడ దోసకాయకి పిందె వచ్చింది. పిందె, దోసకాయ పిందె. డిఫరెంట్ టైప్ ఆఫ్ వంకాయలు వేసాం. ఇవి గుత్తి వంకాయలు అండి. దీని పక్కన ఇవి తెల్ల వంకాయలు అండి, పొడుగు వంకాయలు. దీని పక్కన ఇదిగోండి చిక్కుడుకాయ చెట్లు అప్పుడే వచ్చాయి, పిందెలే, తర్వాత హార్వెస్ట్ చేస్తాం మనము. దాని పక్కన గోరుచిక్కుడు చెట్లు ఉన్నాయి. ఇది ఇంకొక టైప్ ఆఫ్ వంకాయ చెట్టు. స్టార్టింగ్లో చూసారు కదా కాకరకాయ చెట్టు. ఇక్కడ మేము పందిరేసి కాకరకాయ చెట్టు పందిరేసాం. దాని పక్కన బీరకాయ చెట్టుకి పందిరి, ఇదేమో దొండకాయ చెట్టు పందిరి. రండి ఇప్పుడు దొండకాయ చెట్టు దగ్గరికి వెళ్దాం.
పిందెలు చూడండి, దొండకాయ చెట్టు పిందెలు వచ్చినాయి, దాని ఫ్లవరింగ్. మేము 2 టైమ్స్ వాటర్ పడతాము డైలీ, మార్నింగ్ అండ్ ఈవినింగ్.
నువ్వు పట్టవు, పనోళ్ళు పడతారు.
ఇది ఒక టైప్ ఆఫ్ చిక్కుడుకాయ చెట్టు, అది ఒక టైప్ ఆఫ్ చిక్కుడు అనమాట. వాటి పేర్లు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఫ్లవర్స్ చూడండి, చిక్కుడుకాయ ఫ్లవర్స్. అటు ఏమో పింక్ కలర్, ఇటేమో వైట్ కలర్.
చెప్పు.
ఆగు ఆగు. ఇట్లండి తోటకూర, చుక్కకూర, మెంతికూర మొన్నే హార్వెస్ట్ చేసాము. మళ్ళీ చిగురు వస్తుంది. గోంగూర చెట్టు కూడా ఉన్నాయి అక్కడక్కడ, అవి హార్వెస్ట్ చేయాలి. ఇదంతా మాది కంది తోట. కందిలో చిన్న ఫామ్ తీసుకొని ఇట్లా వేసుకున్నాము. ఈరోజు మా మదర్ హార్వెస్ట్ చేసిన వంకాయలు, డిఫరెంట్ టైప్ ఆఫ్ వంకాయ, కాకరకాయ, బెండకాయ, చిక్కుడుకాయలు, ఇంకా దొండకాయలు.